Hello, welcome to Infinite Petals. ఈరోజు మనం ఒక వెరైటీ రైస్ నేర్చుకుందాం, TOMATORICE. ఇది ఎలా చేసుకోవాలో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. టొమాటోలండి, పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, మసాలా దినుసులు రెండు యాలకులు, రెండు లవంగాలు, మూడు దాల్చిన చెక్క ముక్కలు, రెండు బిర్యానీ ఆకులు, కొంచెం జీలకర్ర, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం జీడిపప్పు. నార్మల్ రైసే తీసుకున్నామండి. నార్మల్ రైస్ని వన్ ఒక వన్ అవర్ ముందు నానపెట్టి పెట్టుకొని స్ట్రెయిన్ చేసి పెట్టుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇక్కడ మనం త్రీ కప్స్ రైస్ తీసుకున్నామండి. ఆ తర్వాత మనం ఫస్ట్ టొమాటోస్ని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకొని ప్యూరీ లాగా చేసుకోవాలి. ఇలా ప్యూరీ లాగా చేసుకొని వేసుకుంటే TOMATORICE అనేది మనకి కలర్ అనేది బాగా వస్తుంది. లేదంటే ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అయినా మనం రైస్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ అనేది హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఏ ఫ్లేవర్డ్ రైసెస్లో అయినా మనం నెయ్యి యాడ్ చేసుకుంటే కొంచెం ఎక్స్ట్రా టేస్ట్ అనేది వస్తుందండి. నెయ్యి యాడ్ చేసుకుంటే చాలా మంచి సువాసన, కమ్మగా ఉంటుంది రైస్ అనేది. ఇప్పుడు ఫస్ట్ మనం మసాలా స్పైసెస్ యాడ్ చేసుకొని అవి ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ స్పైసెస్ యాడ్ చేయట్లేదండి, ఎందుకంటే TOMATORICE అనేది మనకి నార్మల్గానే ఉంటుంది, ఎక్కువ ఘాట్ అనేది ఉండదు. కాబట్టి కొంచెమే మసాలా స్పైసెస్ యాడ్ చేసుకుంటున్నాం. ఇవి ఫ్రై అయిపోయినాక ఇప్పుడు మనం కొంచెం పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవి రెండు యాడ్ చేసుకొని ఇవి కూడా బాగా ఫ్రై అయిపోవాలి. ఈరోజు మనం TOMATORICE నాన్ స్టిక్ ప్యాన్లో చేస్తున్నాము. ఇదే ప్రొసీజర్ మీరు ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో అయినా చేసుకోవచ్చు, లేదా ప్రెషర్ కుక్కర్లో అయినా ట్రై చేయొచ్చు. డిఫరెన్స్ ఏమి ఉండదండి, రెసిపీ మొత్తం సేమే. ఇప్పుడు టమ్ ఉల్లిపాయలు కూడా ఫ్రై అయిపోయినాయి అండి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కొంచెం మంచి వాసన వచ్చే వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా ఫ్రై అయిపోయినాక కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు ఇవన్నీ యాడ్ చేసుకుందాం. జీడిపప్పు కూడా యాడ్ చేసేసుకుందాం. ఆల్రెడీ ఫ్రై అయిపోయిన జీడిపప్పు యాడ్ చేస్తున్నానండి ఇక్కడ మేము, సో అందుకని లేట్గా యాడ్ చేస్తున్నాము. మీరు నార్మల్ జీడిపప్పు అయితే స్పైసెస్ ఫ్రై అయిన వెంటనే యాడ్ చేసేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగానే పక్కకు స్ట్రెయిన్ చేసి పెట్టుకున్న రైస్ని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇక్కడ నేను నార్మల్ రైసే తీసుకుంటున్నామండి. మీరు కావాలంటే బాస్మతి రైస్తో అయినా చేసుకోవచ్చు. TOMATORICE ఏ రైస్తో చేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రైస్ అనేది కొంచెం సేపు ఫ్రై అవ్వాలి.
మనం ఇలా డైరెక్ట్ రైస్లో వాటర్ పోసుకొని రైస్ చేసు రై అలా చేసుకున్న TOMATORICE కన్నా ఇలా మనకి రైస్ అనేది కొంచెం సేపు ఈ నేతిలో ఫ్రై అయితే బాగుంటుంది. ఇప్పుడు టమాటో ప్యూరీని కూడా యాడ్ చేసేసుకుంటున్నాం. టమాటో ప్యూరీ కూడా కొంచెం సేపు ఫ్రై అవ్వాలి. అందులో ఉన్న వాటర్ కంటెంట్ మొత్తం పోయి బాగా ఎగిరిపోయి టొమాటో ప్యూరీ కూడా ఫ్రై అయిపోవాలి. బాగా మిక్స్ చేసుకుందాం ఒకసారి. ఒక two to three minutes time పడుతుందండి టమాటో ప్యూరీ కూడా ఫ్రై అవటానికి. మనం నార్మల్గా బాగా బాగా పండిన టమాటోలు తీసుకుంటే చాలా ఎక్కువ కలర్ వస్తుందండి. నాటు టమాటోలు మంచి వస్తాయి కదా, ఆ టైంలో చేసుకుంటే TOMATORICE అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు కలర్ కోసం అనేది రైస్ కలర్ కోసం కోసం మనం ఇక్కడ కొంచెం పొడి కారం యాడ్ చేస్తున్నాం. ఒక వన్ స్పూన్ ఒక వన్ ఫుల్ స్పూన్ సరిపోతుందండి. ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాం కనుక కారం ఘాటు కోసం ఒక వన్ స్పూన్ సరిపోతుంది. ఈ పొడి కారం యాడ్ చేసుకొని మనం ఒకసారి మొత్తం మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. కలర్ కోసమే యాడ్ చేసామండి మనం కారం అనేది. ఇక్కడ రైస్ అనేది మంచి కలర్ రావటానికే మనం యాడ్ చేస్తున్నాం. ఒకసారి మొత్తం ఫ్రై అయిపోయిందండి. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసుకుందాం. త్రీ కప్స్ రైస్ తీసుకున్నానండి నేను. So almost seven and half cups water పడుతుంది మనకి. ఎక్కువ వాటరే పడుతుంది, ఎందుకంటే మనం నాన్ స్టిక్ ప్యాన్లో చేస్తున్నాం కదా. అదే మీరు ప్రెషర్ కుక్కర్లో అయితే వన్ కప్ రైస్కి టూ కప్స్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా రైస్ ఉడుకుపడుతుంది, కొంచెం మిక్స్ చేసుకొని ఉడుకు ఆ నీళ్లు పొంగే వరకు మనం ఉడికొచ్చే వరకు మూత పెట్టుకొని ఉడికించుకుందాం. స్టవ్ అనేది ఈ టైంలో హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఆ తర్వాత వాటర్ మనకి బాయిల్ అయ్యేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుందాం. మొత్తం ప్రొసీజర్ అయిపోవటానికి TOMATORICE రెడీ అవటానికి ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుందండి, అంతే. అంతకు మించి ఎక్కువ టైం పట్టదు. చూసారా, ఇలా మనకి నీరు ఉడుకు పడుతుంది. ఇలా అన్నం ఉడుకు పట్టేటప్పుడు మనం ఒక్కసారి మూత ఓపెన్ చేసుకొని ఇలా మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ పడుతుంది, ఉడికించుకుంటే అయిపోతుంది. TOMATORICE రెడీ అయిపోయిందండి. ఇలా రెడీ అయిపోయిన రైస్ని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందాం. కింద నుంచి పైకి మొత్తం మిక్స్ చేసుకొని ఆ తర్వాత సర్వింగ్ బౌల్లోకి డిష్ అవుట్ చేసేసుకోవాలి. ఎంతో tasty tasty tomato rice ready అయిపోయింది. చాలా తక్కువ టైంలోనే రెడీ అయిపోతుందండి. సో మనం ఎప్పుడన్నా లంచ్ బాక్స్లోకి పిల్లలకు పెట్టి ఇవ్వాలన్నా మార్నింగ్ TOMATORICE అనేది బెస్ట్ రెసిపీ. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, ఎందుకంటే ఇందులో మనకి ఘాట్ అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి చాలా ఇష్టపడతారు పిల్లలు. ఇలా మీరు టమాటా రైస్ని చాలా ఈజీగా ట్రై చేసేసుకోవచ్చు. కొంచెం జీడిపప్పు కొత్తిమీరతో మనం గార్నిష్ చేసుకున్నాం. ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నాన్ స్టిక్ ప్యాన్లో చేసాం మనం ఈరోజు. ఇదే రెసిపీని మీరు ప్రెషర్ కుక్కర్లో అయినా ట్రై చేసుకోవచ్చు. సో ఈరోజు మనం TOMATORICE రైతాతో సర్వ్ చేసుకుంటున్నాం. పిల్లలు టమాటో రైస్ని మనకి నార్మల్ ప్లెయిన్ కర్డ్తో కూడా తింటారు. ప్లెయిన్ కర్డ్ వేసుకొని వాళ్ళు చాలా ఇష్టపడతారు. Yummy yummy delicious tomato rice మీకోసం ఈరోజు మేము చేసి చూపించాం. మా రెసిపీ మీకు నచ్చినట్లయితే కమెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి. Please like, share and subscribe to our channel Infinite Petals.